హాయ్, హలో, నమస్తే మిత్రులందరికీ నమస్కారం. ఇది ఒక మహానుభావుడు చెప్పిన విషయం, నేను మీతో షేర్ చేసుకుంటున్నా. మనలో చాలామందికి పోతురాజంటే తెలియదు. ఏదో గ్రామాల్లో జరిగే పోలేరమ్మ జాతరలో pothuraju కూడా ఉంటాడు కాబట్టి ఆయనకి అంత ప్రాముఖ్యతను కూడా ఇవ్వరు. ఎందుకంటే పోలేరమ్మ జాతరనే చేస్తారు కాబట్టి. కానీ పోతురాజంటే ఎవరో తెలుసా? ఆయన ఎలా పుట్టాడో మనలో చాలామందికి తెలియని విషయం ఇది. ఒకసారి శివపార్వతులు వనవిహారానికి వెళ్ళినప్పుడు పార్వతీదేవికి దాహం వేసిందట. ఆవిడ ఒక సరస్సు నుండి ఏడు దోషుల నీళ్లు తాగిందట. విచిత్రం ఏమిటంటే ఆమె గర్భం నుండి ఏడుగురు కన్యలు ఉద్భవించారట. ఆశ్చర్యపోయిన పార్వతీదేవి పరమశివుడిని అడిగిందట, స్వామి, వీళ్ళు ఎవరిని? వీళ్ళని మనతో పాటు తీసుకెళ్దామని. అప్పుడు పరమశివుడు ఒక చిరునవ్వు నవ్వి, వీళ్ళది స్వతంత్ర ప్రవృత్తి, వీళ్ళని ఇక్కడే వదిలి వేద్దామని చెప్పాడట. మరి వాళ్ళకి తోడు అని ప్రశ్నించ ప్రశ్నించిందట పార్వతీదేవి. అప్పుడు శివుడు తన కణత నుండి ఒక శక్తివంతమైన వ్యక్తిని సృష్టించి అతనికి పోతురాజని నామకరణం చేశాడట. అప్పటి నుండి ఆ ఏడుగురు కన్యలకు అండగా నిలిచాడట pothuraju. ఆ ఏడుగురి ఎల్లమ్మ, పోచమ్మ, బంగారమ్మ, పెద్దమ్మ అంటూ ఎన్నో రూపాలతో కొలుస్తున్నాం. కాలక్రమేణ వారు మొత్తం నూట ఒక్క మంది గ్రామ దేవతలకు ఏకైక తమ్ముడిగా ఈ pothuraju ఉన్నాడట. మన గ్రామాలలో మన పెద్దవారు ఎవరైనా ఐదు లేక ఆరు మంది ఆడపిల్లల తరువాత ఒక్క మగపిల్లాడు పుడితే వారిని అబ్బో ఆ ఇంట్లో నూటొక్క మంది గ్రామ దేవతలకు కడాన ఒకే ఒక మగబిడ్డ pothuraju పుట్టాడులే అంటారట. అది ఈ pothuraju యొక్క జనన రహస్యం. విన్నారుగా. మరలా ఒక మంచి విషయంతో రేపు ఉదయం కలుద్దాం. ధన్యవాదాలు. జై హింద్.